నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం ముకుందాపురం గ్రామానికి చెందిన శ్రీమల రాజబాబు గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత మూడు సంవత్సరాలుగా టిష్యూ కల్చర్ దానిమ్మ పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు టిష్యూ కల్చర్ దానిమ్మ పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం.
టిష్యూ కల్చర్ దానిమ్మ మొక్కలు మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి?
మేము జైన్ కంపెనీ వారి నుంచి మా మహారాష్ట్ర నుంచి తీ తీసుకొని వచ్చామండి. మేము మూడు సంవత్సరాల క్రితం తోటి రైతులు మాకు సజెషన్ ఇవ్వడంతో మేము అక్కడి నుంచి తెచ్చుకోగలిగాం.
సాధారణంగా మన వైపు గ్రాఫ్టింగ్ చేసిన దానిమ్మ వేస్తూ ఉంటారు కదండి, మీరు టిష్యూ కల్చర్ దానిమ్మ సాగు చేయాలని ఎందుకు అనుకున్నారండి?
నేను గ్రాఫ్టెడ్వి మరియు టిష్యూ కల్చర్ ఉన్న రైతులని సంప్రదించడం జరిగింది. సో టిష్యూ కల్చర్ ద్వారా ఏంటంటే చెట్టు తొందరగా గ్రో అవుతుంది, సో తొందరగా మనకి దిగుబడి వస్తుంది అని చెప్పడం జరిగింది. సో దిగుబడి కూడా బాగానే వస్తుంది అనడంతో నేను టిష్యూ కల్చర్ వైపే మొగ్గు చూపడం జరిగిందండి.
టిష్యూ కల్చర్ దానిమ్మ మొక్కలు ఎకరానికి ఎన్ని పెట్టుకున్నారండి?
ఎకరంకి రెండు వందల ఎనభై చెట్లు నాటడం జరిగిందండి.
ఒక మొక్క ధర ఎంత ఉందండి?
మొక్క వచ్చేసి మనకి ట్రాన్స్పోర్ట్తో కలిపి మనకి నలభై ఐదు రూపాయలు పడిందండి.
ఈ టిష్యూ కల్చర్ దానిమ్మ మొక్కలు ఏ సమయంలో నాటుకుంటే మంచిదంటారండి?
నవంబర్ నుంచి ఫిబ్రవరి లోపల మనం నాటుకోగలిగితే చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే రెయినీ సీజన్స్ అప్పుడప్పుడే స్టాప్ అయిపోయి ఉంటాయి. సో దీనికి తెగుళ్ళు ఇలాంటివన్నీ బాగా కంట్రోల్ అయిపోతాయి. మనం ఇచ్చిన నీళ్లు మాత్రమే అది తీసుకుంటుంది కాబట్టి చెట్టు బాగా గ్రో అవుతుంది. ఎకరంకి రెండు వందల ఎనభై చెట్లు మనం పద్నాలుగు అడుగులు బై పది అడుగులు డిస్టెన్స్లో మనం నాటడం జరిగిందండి.
సాధారణంగా గ్రాఫ్టింగ్ దానిమ్మతో పోలిస్తే ఈ టిష్యూ కల్చర్ దానిమ్మలో ఉన్న ప్రత్యేకతలు, అదేవిధంగా ఉన్నటువంటి సమస్యల గురించి ఒకసారి చెప్తారా?
టిష్యూ కల్చర్ మొక్క వల్ల మనకి మంచి క్వాలిటీ ఫ్రూట్స్ వస్తున్నాయండి, ఈల్డింగ్. సో ఈవెన్ ఈల్డ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇంకొకటి తొందరగా మనకు అది పంటకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి దీని కాయ మార్కెటింగ్ కూడా చాలా షైనింగ్ కానీ, కాయ క్వాలిటీ కానీ, సైజ్ కానీ చాలా మంచిగా ఉంటుంది. సో కాబట్టి మార్కెటింగ్ మనకి చాలా బాగుంటుంది. అదేవిధంగా దీనివల్ల ఏంటంటే మనకి తొందరగా రావడం వల్ల దీని షెల్ లైఫ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే మనకి క్రాప్ హార్వెస్ట్ టైంలో ఒక రెండు మూడు వారాలు మనం ఉంచుకొని మార్కెటింగ్ లేకపోయినా ఉంచుకుందాము అనే టైంలో టిష్యూ కల్చర్ ఏంటంటే అది అనుకూలంగా ఉండదు. సో కాయ మనకి హార్వెస్ట్ టైం వచ్చిన వెంటనే ఒక రెండు మూడు వారాల వ్యవధిలోనే మనం అమ్మేసుకోగలగాలి. ఆ టిష్యూ కల్చర్ ప్రత్యేకత ఏంటంటే మనం మొక్క నాటినప్పటి నుంచి పన్నెండు నుంచి పదహైదు నెలల లోపలే మనం పంటకు వెళ్ళవచ్చు. సో సో మనం మొదటి పంటని పద్దెనిమిది నెలల నుంచి ఇరవై నెలల వ్యవధి లోపలే మొదటి పంటని మనం తీసుకోవచ్చు. ఇది దీనికి కొంచెం మనకి అడ్వాంటేజ్గా ఉంటుంది టిష్యూ కల్చర్.
ఈ టిష్యూ కల్చర్ దానిమ్మ మొక్కల్ని ఏ విధంగా నాటుకుంటారండి?
ఈ టిష్యూ కల్చర్ దానిమ్మ మొక్క యాక్చువల్గా చిన్న సైజులోనే వస్తుంది కాబట్టి మనం అప్పటికప్పటికి చిన్న దానికి సరిపడేంత గుంత తీసుకొని మనం నాటుకోగలిగితే సరిపోతుంది. సో నాటుకునేటప్పుడు మేము వేపపిండి మాత్రమే వేసాము. కొంచెం చెట్టుకి ఒక యాభై గ్రాములు వంద గ్రాములు వేపపిండి వేసాము, నాటాము, అంతే.
ఈ టిష్యూ కల్చర్ దానిమ్మకి పాటించవలసిన నీటి యాజమాన్యం గురించి ఒకసారి చెప్తారా?
మొదటి సమస్య దానిమ్మలో వచ్చేది ఏంటంటే నీటి ద్వారా. సో నీళ్లు మనం ఎక్కువ ఇచ్చినట్టయితే ఏంటంటే ఈ వాటర్ షూట్స్ అనేటివి ఎక్కువ వస్తాయి. సో వాటర్ షూట్స్ని మనం కంట్రోల్ చేయగలగాలి అంటే నీటిని మనం తడి పొడి ఇవ్వగలగాలి. సో ఎప్పుడైనా కానీ అది కంప్లీట్గా డ్రై అవ్వకూడదు, కంప్లీట్గాను వెట్గా ఉండకూడదు. సో మనం చేతిలోకి మనం మట్టిని తీసుకుంటే వేరు దగ్గర ఉన్న మట్టిని కొంచెం తవ్వి ఒక అర్ధ అడుగు తవ్వి మనం మట్టిని తీసుకోగలిగితే అది చేతికి అతుక్కోకూడదు. సో జస్ట్ పొడి పొడిగానే ఉండగలగాలి. అలా చేసుకున్నట్లయితే మనకి చాలా వరకు తెగుళ్ళు సమస్యలు బాగా తగ్గుతాయి. ఇంకొకటి రెయినీ సీజన్లో ఏంటంటే ఇది డ్రైనేజ్ సిస్టమ్ చాలా బాగా పకడ్బందీగా ఉండాలి. మనకి డ్రైనేజ్ సిస్టమ్ లేదు అంటే అక్కడ మనకి నీళ్లు నిల్వన్నాయి తోటలో అంటే సో మనకి చెట్టుకి వెంటనే తెగుళ్ళు వస్తాయి. ఇది రైతులు బాగా గమనించుకోవాల్సిన విషయం. అందులోనూ మనం నీళ్లు ఇచ్చుకునేటప్పుడు వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. అసలు దాదాపు వర్షాకాలంలో మనకి పంట ఉన్నప్పుడు మాత్రమే చూసుకొని ఇవ్వగలగాలి. మిగతా సమయంలో పంట లేని సమయంలో వర్షాకాలంలో నీళ్లు దాదాపు అవసరం లేదు దానిమ్మ మొక్కకు.
టిష్యూ కల్చర్ దానిమ్మలో పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి పూర్తిగా వివరిస్తారా?
పంటకు పోకముందు స్టోరేజ్ స్టేజ్లో మనం బాగా చెట్టుని ఆరోగ్యంగా చూసుకోగలిగితే పంట మొత్తం చెట్టుకి బాగా ఈల్డింగ్ ఆశించే అవకాశాలు ఉంటాయి. సో మనం పంటకు స్టోరేజ్ వెళ్ళే టై సమయంలో మనం ఈ ఆర్గానిక్ డిఏపి, అదేవిధంగా ఎరువులు, యూరియా అన్నీ కలిపి మనం చెట్టుకు వేయడం జరిగింది. ఆ ఎరువులు వేసే విధానం ఏంటంటే ఎరువులని అంత పశువుల పేడని ఒక చోటకు చేర్చుకొని వాటికి యూరియా, అదేవిధంగా ట్రైకోడర్మా, సూడోమోనాస్ అవన్నీ కలుపుకొని వాటికి ఎంత ఎరువు ఉందో దాంట్లో సగం మన్ను కూడా మనం సేకరించి వాటి మీద వేసి దాన్ని మదిరి మాదిరి కట్టుకొని దాన్ని మనం చెట్టుకి అటువైపు ఒక టబ్ ఇటువైపు ఒక టబ్ వేసుకోగలిగితే మనం వేసుకొని ఒక రెండు మూడు వారాలు మంచిగా నీళ్లు చూసుకొని తర్వాత మనం బెట్టకు పోగలిగితే మనకి చెట్టు బాగా ఆరోగ్యంగా ఉండి పంటకు పోయినప్పుడు మనకు బాగా సహకరిస్తుంది చెట్టు. సో పంటకు పోయిన తర్వాత మనం ఎక్కువ ఈ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కానీ ఈ సీవీడ్, హ్యూమిక్ యాసిడ్, బోరాన్ వీటన్నింటినీ తగిన సమయంలో మనం ఇచ్చుకుంటూ పోతే మనకి ఫ్రూట్ సెట్టింగ్ కానీ మనకి బాగా జరుగుతుంది. అదేవిధంగా only soil application and fertigation కాకుండా మనం చెట్టుకి ఈ స్ప్రేయింగ్స్ ద్వారా కూడా మనం బాగా న్యూట్రియంట్స్ ఇవ్వగలగాలి. అప్పుడు మనకి చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. చెట్టు ఎంత ఆరోగ్యంగా ఉంటే మనకు అంత డిసీజ్ ఫ్రీ, తెగులు ఫ్రీ ఉండే విధంగా మనకి చెట్టు తయారవుతుంది. సో ఇదే విధంగా మనం ఫ్రూట్ ఒక్కసారి సెట్ అయిన తర్వాత సిఎంఎస్, సో మనం చెట్టుకు ఒక మూడు వందల గ్రాములు అట్లా వేసుకోగలిగితే సాయిల్ అప్లికేషన్ బాగా పనిచేస్తుంది. వీలైనంత వరకు నైట్రోజన్ బేస్డ్ ఫర్టిగేషన్స్ తగ్గించుకొని మనం పొటాషియం బేస్డ్ ఫర్టిగేషన్ బాగా వదులుకోగలిగితే చెట్టు ఆరోగ్యంగానూ ఉంటుంది, మనకు ఈల్డింగ్ కూడా, కాయ క్వాలిటీ కూడా చాలా బాగా ఉంటుంది. మనకు నీళ్లు చాలా ఎక్కువ వదలడం వల్ల, అంటే పంటకు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక్కసారిగా వెజిటేటివ్ గ్రోత్ వచ్చి అదేవిధంగా ఒక్కసారిగా చెట్టులో ఉన్నదంతా మేల్ ఫ్లవర్ రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. సో కాబట్టి మనం మనం పంటకు వెళ్ళిన తర్వాత నీళ్లు చాలా వరకు చూసుకొని తడి పొడిలో ఇచ్చినట్లయితే మనకు ఒక్కసారిగా క్వాలిటీ ఉన్న ఫీమేల్ ఫ్లవర్ వచ్చి గ్రోత్ అని వెజిటేటివ్ గ్రోత్ అక్కడికే స్టాప్ అయ్యి మనకి క్వాలిటీ ఉన్న ఫీమేల్ ఫ్లవర్ వచ్చి మనకు ఫ్రూట్ కన్వర్షన్ బాగా అయ్యే అవకాశాలు ఉంటాయి.
టిష్యూ కల్చర్ దానిమ్మ పంట సాగు గురించి, పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, పాటించవలసిన నీరు మరియు ఎరువుల యాజమాన్యం గురించి చాలా చక్కగా రైతు సోదరులకు వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదములు.